సో ఇక్కడ మనము దేవుని వాక్యంలో చూస్తే మేలు ఎవరికి జరుగుతుంది, ఎవరికి మేలు కలుగుతుంది, మేలును ఎవరు పొందుకుంటారు, మేలు అనేది ఎటువంటి వారికి దగ్గరగా వస్తుంది అని మనకి ఇక్కడ వాక్యం చెప్తుంది. ఎవరికి దగ్గరగా ఉన్నదట మేలు? యెహోవాను ఆశ్రయించు వారికి. సో అదే సమయంలో ఎవరిని ఆశ్రయించొద్దని చెప్తుంది?
మనుషులను రాజులను రాజులను
మనుషులను ప్లస్ రాజులను. మనుషులు అంటే సహజంగా అందరూ, ఇంటి వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, పాలోళ్ళు కావచ్చు, తోడ పుట్టిన వాళ్ళు కావచ్చు, కన్నులు కావచ్చు, మనకు పుట్టిన వాళ్ళు కావచ్చు, ఇలాగ ఎవరైనా. అందులో స్నేహితులు ఉంటారు, బంధువులు ఉంటారు, పాలివారు ఉంటారు, కులపు వారు ఉంటారు, వాడ వాళ్ళు ఉంటారు, ఊరు వాళ్ళు ఉంటారు. ఇలాగా రాజులు అంటే ఎవరు? అధికారులు. రాజులు అంటే అధికారులు, అధికారం ఉన్న వాళ్ళు, పాలకులు. సో ఇప్పుడు మనం ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు? ఆశ్రయించడం అంటే అర్థం ఏంటంటే నమ్మి ఆధారం చేసుకునే పద్ధతి. ఇక్కడ మనల్ని ఎవరిని ఆశ్రయించాలనే వాక్యం చెప్తుంది అని అంటే యెహోవాను ఆశ్రయించాలి. ఆశ్రయించడం అంటే నమ్మి ఆధారపడడం. ఆ వ్యక్తిని నమ్మి వాళ్ళ మీద ఆధారపడితే దాన్ని ఆశ్రయించడం అంటాం. ఒక వ్యక్తిని మనం నమ్మనప్పుడు ఆ వ్యక్తిని మనం ఆధారము చేసుకోలేము. మనకు మంచి చేస్తారని మనం వాళ్ళ మీద ఆధారపడలేము, పూర్తిగా నమ్మలేము మనం. అందుకనే మనం ఒక వ్యక్తిని ఆశ్రయించాలి అంటే ఫస్ట్ ఆ వ్యక్తిని మనం నమ్మాలి. ఈ వ్యక్తి నాకు మంచి చేస్తాడు, ఈ వ్యక్తి ద్వారా నాకు మంచి జరుగుతుంది అని నమ్మి రెండవది వాళ్ళ మీద ఆధారపడతాం. దీన్ని ఆశ్రయించడం అంటాం. సో ఇప్పుడు దేవుణ్ణి ఆశ్రయించాలి అని అంటే ఎట్లా ఆశ్రయిస్తాము? ఫస్ట్ నమ్మాలి ఆయనను, రెండోది ఆయన మీద ఆధారపడాలి. ఇది ఆశ్రయించడం. కానీ మనుషులు ఏం చేస్తున్నారంట? మనుషుల్ని ఆశ్రయిస్తున్నారు, అధికారులను లేదా రాజులను ఆశ్రయిస్తున్నారు. అధికారం కలిగిన వారిని, మనుషులని ఆశ్రయిస్తున్నారు. అంటే వాళ్ళను నమ్మి వాళ్ళ మీద ఆధారపడుతున్నారు. అందుకే మనిషికి అందవలసినటువంటి మేలు అందకుండా దూరం అయిపోతుంది. మనిషికి మేలు అనేది దొరకక ఇప్పుడు మేలు కొరకు, మంచి కొరకు మనుషులు ఏం చేస్తున్నారు? ఆరాట పడుతున్నారు. తెల్లవారితే ఈరోజు నాకు మంచిదా కాదా, ఈరోజు నాకేం జరుగుతుంది, ఈరోజు నాకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, నాకు మంచి జరగడానికి నేను ఎవరి ముఖం చూడాలి, ఇలాంటి అన్నీ మనుషులు ఎందుకు నమ్ముతున్నారు అంటే మంచి కొరకు.
ఎవరి ముఖం చూస్తే లేవగానే నాకు మంచి జరుగుతుంది, ఎవరి ముఖం చూస్తే నాకు చెడు జరుగుతుంది. సో మంచి కొరకు ఈ రోజు మంచిదా, ఆ రోజు మంచిదా, నేను ఈ పని చేయడానికి ప్రారంభిస్తే ఏ రోజు ప్రారంభించాలి, మంచి ఏ రోజు ఉన్నది, ఏ రోజు ఈ పని మొదలు పెడితే నాకు మంచి జరుగుతుంది అని మనుషులు మంచి కొరకు ఆరాటపడతారు. మంచి జరగడానికి, మేలు జరగడానికి. ఎందుకు ఆరాటపడుతున్నారంటే వాళ్ళకు మంచి అనేది ఎక్కడ ఉందో వారికి తెలియదు, ఎలా పొందుకోవాలో వాళ్ళకి తెలియదు, మంచి అనేది ఎవరికి దొరుకుతుంది, ఎవరికి మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది అనేది వారికి తెలియదు. అందుకనే మంచి కొరకు మేలు కొరకు ఆరాటపడుతున్నారు, కానీ అందుకోలేకపోతున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే దేవుని వాక్యం మనకి చెప్పేది ఏంటంటే, ఈ మేలు మనకు దగ్గరగా ఉండాలి, మేలు మనం అనుభవించాలి, మనకు మేలు జరగాలి, మంచి జరగాలంటే మనం ఎవరిని ఆధారం చేసుకోవద్దు, ఎవరిని ఆధారం చేసుకోవాలి. ఇది మనకు వాక్యం నేర్పుతుంది. ఏం చెప్తుంది వాక్యము? మనుషులను నమ్ముకొనుట కంటే
యెహోవాను ఆశ్రయించు.
యెహోవానే ఆశ్రయించడం మేలు.